నాపై తప్పుడు ప్రచారం చేసిన వారిపై న్యాయ పోరాటం చేస్తా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం అయినవిల్లి గ్రామానికి చెందిన సిహెచ్ సునీత తాను గల్ఫ్ దేశాలకు వీసాలతో పాటు విమానం టికెట్లు బుక్ చేస్తానని, తమ కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరుకు చెందిన నవీన్ జయలక్ష్మి దంపతులు తనను కోరగా వారి ఇద్దరు కుమార్తెలను గల్ఫ్ దేశానికి పంపడం జరిగిందని, వీరిలో ఒక కుమార్తె నేటి వరకు గల్ఫ్ దేశంలో ఉద్యోగం చేసుకుంటుందని, రెండవ కుమార్తె శారద అక్కడ చేస్తున్న ఉద్యోగం నచ్చక ఇంటికి వచ్చేస్తానని తనతో పాటు కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగిందని, ఆమెను ఇండియాకు రప్పించేందుకు ప్రయత్నం చేసే సమయంలో వారు వేరే ప్రయత్నంలో శారదను ఇండియాకు రప్పించారు. తరువాత సంప్రదించకుండా వారు జిల్లా పోలీసు ఉన్నతాధికారులను ఆశ్రయించి తనపై ఫిర్యాదు చేశారని, మార్టేరు ప్రాంతానికి చెందిన కొన్ని ఎలక్ట్రానిక్స్ ఛానల్ ప్రతినిధులు తమపై తప్పుడు ప్రచారం చేశారని సునీత అయినవిల్లి పోలీస్ స్టేషన్ వద్ద మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు. నవీన్ జయలక్ష్మి దంపతులు జిల్లా పోలీసు ఉన్నతాధికారులను ఆశ్రయించడంతో నేను ప్రతిరోజు పోలీస్ స్టేషన్కు వచ్చి వెళుతున్నానని, నేను ఎక్కడికి పారిపోలేదని, నాకు ఫోన్ చేసి విషయాలు తెలుసుకోవచ్చునని వారు వచ్చి మాట్లాడకుండా తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు Chilagam Sunitha, wife of Parni, East Godavari district, Tottramudi అండి. నేను మాది వర్షిత ట్రావెల్స్ అండి. మాది A to Z supply, flight tickets, visas అన్నీ ఇష్యూ చేస్తూ ఉంటామండి. గత ఫిబ్రవరి నెలలో జయలక్ష్మి, నవీన్ అనే వాళ్ళిద్దరూ మా ఇంటికి వచ్చి మా ఇద్దరు పిల్లల్ని గల్ఫ్ గల్ఫ్ దేశానికి ఏదైనా ఉపాధి నిమిత్తం పంపించండి మేడం అనేసి నన్ను చాలా రిక్వెస్ట్ చేశారండి. సరే అనేసి నేను ఈ నెల రెండు వేల ఇరవై ఐదు మూడో తారీఖు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఇంద్రాణి ఇంద్రాణి గద్దాడ శారద వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇద్దరిని, ఇంద్రాణిని నేను ఖతరకు పంపించానండి. ఆమె ఉదయం ఫ్లైట్ దిగింది, సాయంత్రానికి ఆఫీస్ నుంచి వర్క్కి వెళ్ళి చక్కగా ఇప్పటికీ కూడా ఇంద్రాణి శారదా చెల్లెలైన జయలక్ష్మి చిన్న కుమార్తె ఇంద్రాణి చక్కగా పని చేసుకుంటుంది. కానీ గద్దాడ శారద ఆ హౌస్ నర్సు నిమిత్తం మస్కట్ దేశానికి వెళ్ళింది. కనీసం ఆవిడ ఆఫీస్ నుంచి వాళ్ళ మెడికల్ చేపించి డ్యూటీకి పంపిస్తానంటే I miss my family, I want go India, నేను పిల్లల్ని మిస్ వచ్చిన చిన్న పిల్లలు ఇద్దరు పిల్లలండి వాళ్ళకి, పిల్లల్ని మిస్ అవుతున్నాను, నేను ఇక్కడ ఉండను అనేసి తను రిటర్న్ వచ్చేస్తాననేసి కోరి ఉందండి. తర్వాత నేను వాళ్ళ ఫ్యామిలీని అప్రోచ్ అయ్యాను. వాళ్ళు కొద్దిగా ఏదో అమౌంట్ అది కట్టారు, నేను కూడా అమౌంట్ పే చేశాను. తర్వాత వాళ్ళు నేను డై డైరెక్ట్ నేను మండే వాళ్ళని రప్ అమ్మాయికి టికెట్ తీసి రప్పిస్తానంటే సాటర్డే అక్కడ ఉన్న ఆఫీస్ వాళ్ళతో అప్రోచ్ అయిపోయి వాళ్ళే వాళ్ళు ఏవో లావాదేవీలు పడి మనిషిని రప్పించేసుకుని వెంటనే నా మీద ఇక్కడ అమలాపురం ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారు, మన స్పందన కంప్లైంట్ ఇచ్చారండి. వెంటనే నాకు ఐనవిల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. ఆ టైంలో నేను చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉండటం వల్ల నేను వచ్చి కనబడతాను సార్ అనేసి ఆ మరుసటి రోజు ఉదయం నేను ఐనవిల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి నేను సార్ వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. తర్వాత మన ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులు జయలక్ష్మికి వాళ్ళకి ఫోన్ చేసి ఇలాగ సునీత గారు వచ్చారు రండి అని అంటే వాళ్ళు తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత వాళ్ళు వచ్చారండి. ఆ టైంలో నేను బాబు పోక నేను వైజాగ్ తీసుకెళ్ళాను. ఒక టూ అవర్స్ టైం ఇవ్వండి, నేను ఒక రెండు మూడు గంటల్లో వచ్చేస్తాను, కొంచెం వెయిట్ చేయండి అనేసి నేను చాలా రిక్వెస్ట్ చేశానండి. అయినా కూడా వాళ్ళు ఉండకుండా వాళ్ళు మాటేరు మాటేరు గ్రామం వెస్ట్ గోదావరి నుంచి వాళ్ళు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది జరిగిన టూ డేస్ తర్వాత వాళ్ళు కొన్ని ఛానల్లో కొన్ని పలు ఛానల్ మీడియా ఛానల్లో నా గురించి చాలా దుష్ప్రచారాలు చేస్తున్నారండి. చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు. నేను పరారీలో ఉన్నాననేసి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాననేసి, కిలాడీ లేడీ అనేసి, వ్యభిచార గృహాలకి విదేశాలకి లే లేడీస్ని అమ్మేస్తుంది అనేసి, ఈ గెద్దాడ శారదా అనే అమ్మాయిని రెండు లక్షల అరవై వేలకి నేను విక్రయించాను అనేసి, ఒకవేళ నిజంగా వాటికి సంబంధించి ఆధారాలు ఉంటే నేను ఇక్కడ Ainavilli police station P Gannavaram division Ainavilli police station దగ్గర ఉన్నానండి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన ప్రతిరోజు నేను ప్రతిరోజు ఇక్కడికి వచ్చి మన పోలీసు వారిని సంప్రదిస్తున్నాను. సార్ ఈ కేసు ఏదో ఒకటి మాట్లాడండి, వాళ్ళు పిలిపించండి అనేసి సార్ వాళ్ళకి ఫోన్ చేశారండి. అమ్మ ఆమె వచ్చింది కదా, మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, రండి ఏదో ఒకటి తేల్చుకోండి అనేసి మన అయినవిల్లి పోలీసులు ఫోన్ చేస్తుంటే నేను మీడియా ద్వారానే నేను సంప్రదిస్తాను, నేను మీడియా ద్వారా తేల్చుకుంటాను, దాన్ని అంతేదో చూస్తాను, దాని దగ్గర నుంచి డబ్బు ఏ విధంగా గుంజాలో నేను ఆ విధంగా గుంజుకుంటాం, మాకు తెలుసండి, మాకు మీ సలహా అవసరం లేదు, మీ ఉంటే రండి కూర్చోండి, పోలీసు వాళ్ళు ఉన్నారు మాట్లాడతారు, మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీకేంటి భయం, మీరు రండి వచ్చి మాట్లాడుకోండి, పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కదా, మీరు స్పందన పెట్టుకున్నారు కదా, వచ్చి మాట్లాడాలి కదా. నేనైతే ఈ విషయాన్ని అయితే అసలు వదిలేదు లేదండి. నా మీద అయితే ఎంత వరస్ట్గా దుష్ప్రచారాలు ఇచ్చారో ఆ ఛానల్స్ మీద మాత్రం నేను లీగల్ యాక్టివిటీస్ తీసుకుంటున్నాను, నేను పరువు నష్టం దావా వేస్తున్నాను, నోటీసులు పంపిస్తున్నాను. ఈ విధంగా ఒకవేళ నవీన్ కానీ శారదా కానీ ఎవరైనా కానీ మరి ఏ ఇతర ఛానల్స్కైనా కానీ వాళ్ళు అప్రోచ్ అవుతే దయచేసి నాకు ఫోన్ చేయండి, జరిగింది ఏంటనేది కనుక్కోండి. అంతేగాని మీకు ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా మైక్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చెయ్యొద్దు. ఎందుకంటే ఆ దుష్ప్రచారం వల్ల నేను